Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనం. ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. సో ఈ మాటలు దేవుడు మోషేతో సెలవిస్తూ వచ్చాడనమాట. సో ఇక్కడ మనము ఈ అధ్యాయంలో చదివినట్లయితే దేవుడు కొన్ని ఆజ్ఞలు అనుగ్రహించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో ఈ విధంగా మీరు ఉంటూ వచ్చినప్పుడు నేను మీ మధ్యన ఉంటానని, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. సో దేవుడు ఎప్పుడైతే ప్రజలందరూ 18వ వచనం మనం చదివితే, ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ భూరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరంగా నిలిచి మోషేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడు, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన యెడల మేము చనిపోదుము. ఇక్కడ సో దేవుడు ఆజ్ఞలు అనుగ్రహించిన తర్వాత ఎప్పుడైతే ఆ ఉరుములు మెరుపులలో ఆ బూరధ్వని, ఆ పర్వత ఆ ధూమమును చూస్తూ వచ్చినప్పుడు ప్రజలంతా కూడా దేవుని యొక్క స్వరానికంటే దేవుని యొక్క మాట వింటూ వచ్చినప్పుడు వారి జీవితంలో భయం ఏర్పడినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అప్పుడు మోషే అంటూ వచ్చాడంట, మోషే భయపడుకుడి, మేము పరీక్షించుటకును మీరు పాపం చేయకున్నట్లు ఆయన భయం మీకు కలుగుటకును దేవుడు ఏం చేసినని ప్రజలతో చెప్పాను. సో మనం ఈ యొక్క 22వ వచనంలో చదివితే, నేను ఆకాశం నుండి మీతో మాటలాడితేనని మీరు గ్రహించితిరి. సో మన దేవుడు మనతో మాట్లాడే దేవుడు. అక్కడ మోషే ఇశ్రాయేల్ ప్రజలందరితో కూడా దేవుడు అంటే ఆ ఉరుములు ఆ మెరుపుల ధ్వని ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. సో అలా మాట్లాడుతూ వచ్చిన ప్రజలంతా కూడా తొలగి దూరంగా నిలిచి వాళ్ళు భయపడినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఎప్పుడైతే మనం దేవుని నివాస స్థలం అంటే దేవుడు మన హృదయంలో నివసించేటప్పుడు, దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు, దేవుడు మన ద్వారా కార్యాలు జరిగించేటప్పుడు సో మనం ఆ విధంగా భయపడం. దేవుడు వారికి ఆజ్ఞలు అనుగ్రహించాడు. అయితే దేవుని యొక్క స్వరం వినడానికి వాళ్ళు భయపడినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఉదయకాలం దేవుడు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, మనలో అపవిత్రమైనది ఏదైనా ఉంటే దేవుని యొక్క స్వరం వినడానికి మనం భయపడతాం కదా. ఆదికాండం 3వ అధ్యాయంలో చదువుతాం, దేవుడు ఆదామును పిలిచినప్పుడు ఆదాం భయపడి దాక్కున్నట్లుగా మన వాక్యంలో చదువుతాం. కింద వచనాల్లో కూడా మనం చదివితే అది అపవిత్రమగును అని అంటే నీ పనిముట్టు తగలనిచ్చిన యెడల అది అపవిత్రమగును. అపవిత్రమైనది మన జీవితంలో ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరాన్ని వినడానికి మనం భయపడతాం. ఉదయకాలం దేవుడు మోషేతో మాట్లాడుతూ వచ్చాడనమాట, నేను ఆకాశం నుండి మీతో మాట్లాడుతునని మీరు గ్రహించితిరి. దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాలు కూడా నెరవేర్చేవారుగా ఉంటారనమాట. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదను. ఉదయకాలం దేవుడు ప్రతి స్థలంలో కూడా మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనం చదివితే, ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఇక్కడ కూడా మనము లూకా సువార్త 24వ అధ్యాయంలో చదివితే శిష్యుల యొక్క వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరచి, అంటే దేవుని యొక్క కార్యాలు వాళ్ళు గ్రహించినట్లుగా దేవుడు వారి యొక్క మనస్సులను తెరుస్తూ వచ్చాడు. సో దేవుడు వాళ్ళని ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించేటువంటి వివేచన సో మనలో ఉన్నప్పుడు, సో మన మనస్సులు ప్రభు కోసం మనం తెరుస్తూ వచ్చినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం పొందగలం. కీర్తనలు 45:2 వచనం చదివితే, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఉదయకాలం దేవుడు ప్రతి స్థలంలో మన యొద్దకు వచ్చి ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. అంతేకాకుండా చేతులెత్తి మనల్ని ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. నిత్యము నిన్ను ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. ఎప్పుడైతే దేవునికి అనుకూలమైన జీవితం మనం జీవిస్తామో, మోషేతో దేవుడు సెలవిచ్చిన రీతిగా, అంటే అపవిత్రమైనది మనలో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం పొందలేం. ఉదయకాలం నా జీవితంలో నేను ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ ఆశీర్వాదం లేదని నువ్వు బాధపడుతున్నావా? దేవుని నిన్ను ఆశీర్వదిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ప్రతి స్థలంలో కూడా నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. సో ఇశ్రాయేల్ ప్రజల్లాగా మనం భయపడకూడదు. మోషే లాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి దేవుని యొక్క స్వరాన్ని మనం వింటూ వచ్చినప్పుడు, దేవునికి అనుకూలంగా మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానాలు మన జీవితంలో అవును ఆమెన్ అన్నట్టుగా ఆయన నెరవేరుస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన నీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క ఆశీర్వాదం ప్రభా నీ ప్రజలకు మీరు అనుగ్రహించి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.